Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5:36 to afternoon 11:30, 12 వరకు అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయండి లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 12, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. ఎన్ని పళ్ళు వేసిటే కోడలు? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఏం రేటు ఉన్నాయి ఇవి? 1,30,000 అడిగిరు ఎవరైనా వచ్చి? 1,10,000 అడిగినారు ఆల్రెడీ. నువ్వెంతలో ఉన్నావు మరి? 1.25 అయితే ఇద్దాం అనుకున్నావు. ఊరేది మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? రాము. పోతున్నా పని బాగా? రెండు రెండు అంకాలు పోతాయి, బండి అన్నీ పోతాయి. నెంబర్ చెప్పు సరే. 9010362690. ఎవరికైనా కావాలంటే ఈ మక్తల్ రామ్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎన్ని పళ్ళు వేసేటివి? ఇది 6 పళ్ళు, అది అవతలది 4. ఎంత రేటు వీటికి? 1.60 అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 1.20 అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.40 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? వడ్డవాట. వడ్వాట వడ్వాటనా? మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. పోతా పని బాగా గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నీది. 6305841792. వడ్వాట్ రాజు అంట. ఇట్లా మలుపు, అది ఇట్లా మలుపు. పని అయితే గ్యారంటీ అట. ఇది 4 పళ్ళు ఉంది, రైట్ సైడ్ ఏమో 6 పళ్ళలో ఉందట.
పా నీది అది ఒకటి. ఇది ఏమేది ఆర్డర్ దీన్ని? సీమ ఎద్దు. మంచి సైజు ఉంది సీమ ఎద్దు. ఎంత ఉంటుంది రేటు ఇది? 1,25,000 చెప్పుకొని చెప్తున్నాడు. ఏ పక్క పోతుంది ఇది మరి? టూ సైడ్ పోతుంది. ఏ ఊరు నీది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? ఆనంద్. అడిగిపోతుండ్రా రేటు మళ్ళీ దీన్ని? ఎంత అడుగుతున్నారు? 90,000 అడిగినారు. లాస్ట్ ఎంత ఇస్తావు? 1,10,000 అయితే ఇస్తావు. ఇది లాక్ది. ఎవరికైనా కావాలంటే నెంబర్ వచ్చేసి 8074877012. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. ఫ్రంట్ సైడ్ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి, జత ఎద్దులు లాగా ఉన్నాయి. సంతల్లో చాలామంది అయితే అటు ఇటు కలుపుతుంటారు, కానీ ఇవి చూడడానికి అయితే జత ఎద్దుల్లాగా ఉన్నాయి. మరి అడుగుదాం ఎంత రేటు. ఎంత రేటు ఇవి? 1.40, 1,40,000 చెప్తా. 1,40,000. జతనేనా వేరు వేరా? రెండు జతనే. అడిగిపోతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.16, 1.18 వరకు అడిగిపోతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మరి? 1.25 ఇస్తావు, 28కి ఇస్తావు. పొడుసుడు తనుడు ఉందేమన్నా?
ఏం పొడుసుల్లో ఏం లేని మందు బండి ఏదైనా గేరమన్నా కట్టుకో, రెండు అంకెల గ్యారంటీ.
గ్యారంటీ. రెండు రెండు అంకలు అవుతాయా?
రెండు అంకెల ఇసుక బండి కూడా అవుతుంది.
ఇసుక బండి అయినా అవుతాయి. ఏం పేరు నీ పేరు?
చిన్నయ్య.
చెన్నై. ఊరేది? మక్తల్, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు ఒకసారి.
970
970 4150 414. సెల్ కాకుంటే ఈ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చెన్నై అని అంట, మక్తల్. నడిపించి చూపిస్తా అంటున్నాడు, చూద్దాం.
రాండి కాళ్ళ నొప్పుల మందులు ఇస్తుండ, రాండి అన్న రాండి, పంటి నొప్పి మందు వస్తుండ, రాండి అమ్మ రాండి, రాండి అమ్మ రాండి, కాళ్ళ నొప్పుల మందులు ఇస్తుండ, రాండి అమ్మ రాండి, రాండి అమ్మ రాండి, పంటి నొప్పి మందు వస్తుండ, రాండి అమ్మ రాండి, రాండి అన్న రాండి, పంటి నొప్పి మందు వస్తుండ, రాండి అన్న రాండి.
ఏమైతే లేవే?
ఇవి జెర్సీది ఒకటి, దేవింది ఒకటి.
ఇది జెర్సీ, అది దే ఉంది, క్రాస్ లాక్ ఉంది ఇది కూడా. ఎంత రేటు ఇవి?
1.15.
1,15,000. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
96
96 వరకు అడిగిండ్రు. నువ్వెంతలు ఉన్నావు మరి? 1,00,000 అయితే ఇస్తావు. గ్యారెంటీ పని? ఏ ఊరు? నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు. 7674070084. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఫండ్స్ ఈడ కూడా ఎద్దులు ఉన్నాయి. నీవేనా? యా ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగినరు?
1.15 అడిగాను.
1.15 వరకు అడిగినరు. నువ్వెంతలోన్నావు మరి? 1.20 అయితే ఇద్దాం అనుకున్నావు. బాగోతాయి పని? గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? అంజప్ప. రెండు జతనే. కొద్దిగా చిన్న ఉంది కదా ఇది, రెండు జతనే. మళ్ళా నెంబర్ చెప్పు సార్ నీది.
88
88
97 33
97 33 15
20.
20. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. స్మాల్ సైజ్ ఎద్దులు ఇవి.
నమస్కారం అయ్యా.
నమస్తే, బాగున్నారా?
మా నారాజాలనే మెత్తగా
మెత్తగా ఏం అడుగుతున్నట్టున్నాడు బేరం? ఎంత?
73, 74 అడుగుతున్నాడు, వాళ్ళు 80కి తగ్గలే అంటున్నారు.
73, 74 వాళ్ళు అడిగితే 80కి తక్కువ అని అంటున్నాడా? ఏం పేరు నీ పేరు? తెలియదాటే మర్చిపోయినా నీ పేరు. యా ఊరు? తిమ్మారెడ్డిపల్లి మండలం ఏది? దౌలతాబాద్ మండల్, జిల్లా వికారాబాదా? లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత అంటున్నావు? 80 అయితే అనుకుంటున్నావు. ఏం పేరు అంటే? మాణిక్యప్ప. నెంబర్ చెప్పు సరే.
ఎవరినైనా చెప్పు.
9959101018. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. 73, 74 అడుగుతుండ్రు వీళ్ళు. 80,000 ఫైనల్ ఇస్తా అంటున్నాడు.
ఇడుస్తానా లేదన్న నీకు అయితే నేను ఎప్పుడు ఇచ్చినా ఎద్దులు మిమ్మల్ని కాలేదు ఎద్దులు ఎందుకు?
లోపల బయట మళ్ళా నాదేనా?
ఎవరు ఇవేనా బేరం? ఇన్ని దీనికే అవుతుందా?
దీని కాడ ఏం లోపల
నల్లమల్ల తూర్పు ఎద్దులు ఇవి. ఈడ ఇల్లు అయితే అడుగుతుండ్రు వీళ్ళు.
పోయేటప్పుడు నువ్వు నీతో
పోయేటప్పుడు నువ్వన్నీ పోయేటప్పుడు అయిపోయినా ఇచ్చిపోతారు బేరం అట్లా.
ఎగాలి. నేను నువ్వు ఎప్పుడు మా ఊళ్ళో ఈయనలాగా మాట్లాడతావు. మా ఊళ్ళో చిన్నవాడు కూడా నీలాగానే మాట్లాడు. ఇదో ఇచ్చే కట్ట పెట్టుకున్నాడు, నా తెంపు చేయడు, బసాబు చేస్తాడు. ఒక మాట రెండు మాటలు
ఎంత ఎంత అడుగుతున్నాడు
80 అడుగుతున్నాడు నీళ్ళ.
ఈ వీటిని? నీవెంత అంటున్నావు మళ్ళా?
ఇంకా నేను చెప్తున్నా 1.20 చెప్తున్నా,
1.20 నువ్వు చెప్తే బాగానే 80కి అడిగిండు తక్కువ.
80కి అడిగాను. ఇంకా 40,000 తేడా ఉంది సార్.
40,000 చాలా తేడా ఉంది కదా.
అదెంత కడితే అదే 50 చెప్తే 40 లోపల అదన్నా చెప్పాలి కదా లోపల మనమయ్యా.
ఏ ఊరు ఇది? ఏ ఊరు?
తెలుగుగూడెం,
తెలుగుగూడెం మండల్,
మామనార్.
ఇది కూడా బాగుంది.
మామ్నార్ మండల్, మామ్నార్ జిల్లా. బాగుందా పని?
బాగుంది.
ఇంకా వేరే అడిగిరా ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు, ఒకలాగా అడుగుతారా?
లాస్ట్ ఇచ్చే రేట్ ఎంతలో ఉన్నావు నువ్వు?
ఇంకో నూకొని వస్తుంటే ఎంతనన్నా అవుతుంది, కానీ నూకరాంతి వాళ్ళకు బట్టలు పెట్టి పెళ్ళి ఆడికి చేద్దు.
ఏం పేరు నీ పేరు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
నెంబర్ చెప్పు ఒకసారి.
83 41 65 7 4 4 1.
83 41 65 7 441. పైన అయితే బాగోతాయంట. అవసరం అయితే సేల్ కాబట్టి మాట్లాడుకోవచ్చు. ఏ కోడలు పట్టుకొచ్చినావు? వేసినా పళ్ళు ఇవి? ఇది పళ్ళు వేసలేదు, అది రెండు వన్లు ఉంది. ఎంత రేటు వీటికి? 95,000. ఏమన్నా నేర్పినా పని? బాగోతా మామూలు పోతా? బాగోతాయి. ఏ ఊరు నీది? సాన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. నెంబర్ చెప్పు ఒకసారి.
95
95 42 48 71 88. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 80,000. నువ్వు ఇచ్చే రేటు 95 అయితే ఇస్తావు. 90,000, 90,000 ఫైనల్ ఇస్తాడట. ఇది పాల పళ్ళలో ఉంది, అవతలది రెండు పళ్ళు. వేసిందా దులిపిందా? వేసింది కూడా. బ్యాక్ సైడ్ ఇది పట్టుకోపోంగా. ఈయన ఆపుతా వేసిన అవి పళ్ళు ఎన్ని వన్లు ఉన్నాయి? ఇది 4 పళ్ళు, అవతలది 2 పళ్ళు. ఎంత రేటు వీటికి? 1.35, 1,35,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది? పెదరగట్టు, చంద్రగాడు, అమరచింత మండల్, నారాయణ, మా వనపర్తి జిల్లానే. ఇది 4 పళ్ళు, ఇతలది 2 పళ్ళు అంట. పోతున్నా పని గిట్లా బాగోదా? ఏం తన్నే అలవాటు ఉంది? మెల్లి కాళ్ళు లేపుతుంది,
అందరు కొత్తగా
కొత్తగానే లేపుతుందా? ఏం పేరు నీ పేరు?
అనిల్.
అనిల్. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
9347
9347 880453.
8804.
ఎవరికైనా కావాలనుకుంటే ఈ అనిల్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ నీదే వాళ్ళు ఉంది ఇది? మీది అదే ఊరా? చంద్రగడే, అమర్చింత, 4 పళ్ళ కోడే. దీనికి ఎంత ఉంటుంది?
68, 68,000 అయితే చెప్తున్నాడు. అడిగిరా దీన్ని? 46,000 కాడికి అడిగిపోయిరి. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? 57 అయితే ఇస్తావు. ఏ పక్క పోతుంది ఇది? రైట్ సైడ్ పోతుందట. నీ పేరు ఏం పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సార్. 9848445840. నాలుగు పళ్ళ కూడా. కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ గిన కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.